నాయుడుపేట MB News. నాయుడుపేట విశ్వ జ్యోతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు గణపతి ఉత్సవ కార్యక్రమం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న విశ్వ జ్యోతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు శుక్రవారం నాడు వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి స్కూల్ కరస్పాండెంట్ దాసరి సుశీలమ్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దాసరి సుశీలమ్మ మాట్లాడుతూ వినాయకుని చరిత్ర గురించి విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం విద్యార్థులు నృత్య ప్రదర్శనలు చేశారు. ఈ నృత్య ప్రదర్శనలు కన్న తల్లిదండ్రులను ఆకర్షించుకున్నాయి. అనంతరం ప్రసాదలను విద్యార్థులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ దాసరి సుశీలమ్మ, హెడ్మాస్టర్ దినేష్, సాగర్, భరణ బాసు, గీత, మోబీనా, విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.